మాకు అన్నమైనా పెట్టండి, జైల్లో అయినా పెట్టండి అంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా Rajol ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులు రోడ్డెక్కారు. విద్యార్థులు ధర్నా చేసి తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. హాస్టల్లో సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నామని, సరైన ఆహారం పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు మంచి పౌష్టికాహారం పెట్టాలని విద్యార్థి సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎస్సీ బీసీ సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఆకలి కేకలతో విద్యార్థులు అలమటిస్తున్నారు. దీనికి ప్రభుత్వ విధానాలే కారణం. గత 6 నెలల నుంచి సంవత్సరం పాటు మెస్ బిల్లులు విడుదల చేయకపోవడం వలన మరి వార్డెన్లు కానీ టీచర్స్ కానీ ఈ పిల్లలకి భోజనాలు పెట్టలేనటువంటి పరిస్థితి. మరి ఈ కొంతమంది అయితే అప్పు సొప్పు చేసి ఈ పిల్లలకి తిండి పెడుతున్నారు. మరి కొంతమంది అయితే కనీసం టిఫిన్ కానీ అలాగే రాత్రి పెరుగన్నం మాత్రమే పెడతా ఉన్నారు. మరి పౌష్టికాహారం అందవలసిన ఈ వయసులో పిల్లలకి ఈ విధమైన తిండి లోపం వలన అనేక రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు నిర్లక్ష్యం, లంచగొండితనం వల్ల ఈ బిల్లులు రావట్లేదనేది మా దృష్టికి వచ్చింది. మౌలిక సదుపాయాలన్నీ మెరుగుపరచాలని మేము విద్యార్థి సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నేను 10వ తరగతి చదువుతున్నాను అంటే కారణం హాస్టల్లో ఫుడ్ బాగుంటుంది, స్టడీ అవర్స్ బాగుంటాయని చదువుతున్నాను. కాకపోతే మాకు 10th class అయ్యి ఉండి ట్యూషన్ పెట్టాలి, ట్యూషన్ పెట్టట్లేదు, ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు హాస్టల్లో.